Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రణ్వీర్ అంజుని కోర్టుకి తీసుకువెళ్ళి తను చెప్పమన్నట్టు చెప్పమని అడుగుతారు కదా. అంజు మాత్రం అంకుల్ నేను ఒకసారి మా డాడీతో మాట్లాడాలి, మా డాడీతో మాట్లాడాలి అని అడుగుతూ ఉంటుంది. ఇంకా అంజుని పట్టించుకోకుండా పక్కకి వెళ్ళిపోతాడు రణ్వీర్. ఇటువైపు అమర్ మాత్రం కంటిన్యూస్గా అంజు గురించే వెతుకుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా బాగి అరుంధతి రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, అయినా ఎందుకక్క అంజుపై ఇంత వరుస అటాక్స్ ఎందుకు జరుగుతున్నాయి? అంజుని కిడ్నాప్ చేసి వాళ్ళు ఏం చేద్దామనుకుంటున్నారక్క అని అంటుంది పాపం బాగి. నీకు తెలియదు బాగి, ఒకవైపు తన నాన్న స్వార్థానికి ఆ పాప బలైపోతుందని నీకు తెలియటం లేదు అని పాపం మనసులో అనుకుంటుంది అరుంధతి. ఏంటక్కా ఏమీ మాట్లాడట్లేదేంటి? అవునులేండి, ఈ పరిస్థితిలో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అంజు ఎక్కడుందో తెలిస్తే బావుండు, కనీసం అసలు అంజుకి రణ్వీర్కి మధ్య ఉన్న సంబంధమైనా తెలిస్తే బావుండు అని చెప్పి ఇంకా అలా తనైతే చెయ్యి తగిలి ఒక ఫైల్ అయితే కింద పడిపోతుంది. ఇంకా ఫైల్లో నుండి కొన్ని పేపర్స్ అయితే బయటికి పడతాయి. అలా ఇంకా వాటిని పైకి పెట్టేలోపు బాగి ఆ రణ్వీర్ ఫోటోని చూస్తుంది. రణ్వీర్ పాత ఫోటోని చూసేసరికి ఇంకా అలా రణ్వీర్ అయితే ఒక లాకెట్తో, ఏదైతే దుర్గా I mean Anju మెల్లో ఉంటుందో ఆ లాకెట్తో ఉంటాడు. పక్కనే ఆ గోల్డ్ లాకెట్ కూడా ఉంటుంది. అదంతా గమనిస్తున్న బాగి, అక్క ఒకసారి చూసారా ఈ ఫోటోలో లాకెట్ చూడండి, సేమ్ ఆయన అంజుకి గిఫ్ట్ ఇచ్చిన లాకెట్ లాగే ఉంది కదా అని అంటుంది బాగి. అవును మిస్సమ్మ, సేమ్ అలానే ఉంది అని అంటారు. అంటే రణ్వీర్ దగ్గర ఉన్న లాకెట్టే అంజు దగ్గర కూడా ఉంది అంటే ఆరేళ్ల క్రితమే కరెక్ట్గా ఆ మదర్ తెరెసా ఆశ్రమం ముందే రణ్వీర్ వాళ్ళ భార్య కూడా అంజుని వదిలేసింది, సారీ తన కూతుర్ని వదిలేసింది. ఇటువైపు అక్కడే ఆరేళ్ల క్రితమే అక్క వాళ్ళు కూడా అంజుని దత్తత తీసుకున్నారు. అంటే ఇదంతా చూస్తుంటే నాకు ఒక విషయం అర్థమైంది, అది రణ్వీర్ అంజు నిజంగా నిజంగా సొంత తండ్రి కూతుర్లు, రణ్వీర్ కన్న కూతురే అంజు అని అంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అరుంధతి. మిస్సమ్మ అది అని అంటారు. అక్క నాకైతే క్లారిటీ వచ్చింది, ఇప్పుడే నేను ఆయనకు ఫోన్ చేయాలి అని ఇంక పాపం ఫోన్ చేయడానికి బాగి వెళ్తుంది అమర్ దగ్గరికి. ఇది ఇలా ఉండగా కోర్టులో జడ్జ్ అంజుని పిలుస్తారు. అంజలి అలియాస్ అంజు, చెప్పమ్మా నువ్వు ఈ కోర్టుకి ఎందుకు వచ్చావో, నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టవు, ఎందుకంటే నువ్వు చిన్న పిల్లవి కాబట్టి. అక్కడ బోన్లో నించున్నారే ఆయన ఎవరో నీకు తెలుసా అని అడుగుతారు జడ్జ్. ఇంకలా రణ్వీర్ వైపు చూస్తూ ఉంటుంది అంజు. చెప్పు అంజు అని సైగ చేస్తూ ఉంటారు రణ్వీర్. చెప్పు పాప, నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, చెప్పమ్మా ఎవరు ఎవరా బోన్లో నించున్న వ్యక్తి అని అడుగుతారు. ఆయన ఆయన మా డాడీ సార్ అని అంటుంది అంజు. ఒక్కసారిగా రణ్వీర్ ఎస్ అని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా లాయర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే ఇంకా జడ్జ్ అయితే అయితే ఈయన మీ నాన్న రణ్వీర్ అంటున్నావు అంతే కదా అని అంటారు. అవును సార్ అని అంటారు. డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాయా అని అడుగుతారు జడ్జ్. ఆల్రెడీ సబ్మిట్ చేస్తాం your honour అని చెప్తారు లాయర్. ఇంకా డిఎన్ఏ రిపోర్ట్స్లో చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ అంజుని తను తీసుకువెళ్ళిన వీడియోస్ కూడా ఉంటాయి. ఇంకా అవన్నీ చూసి జడ్జ్ అయితే ఒక డెసిషన్కి వస్తారు. వాదోపవాదాలు విన్న తర్వాత సరైన ఆ సాక్ష్యాధారాలు క్లియర్గా చూపించారు కాబట్టి ఈ అంజు అనే పాప రణ్వీర్ కూతురేనని నిర్ధారించబడింది. ఇప్పుడు రణ్వీర్ పేరుపై ఉన్న ఆస్తి, అంజు పేరు మీద ఉన్న ఆస్తి అఫీషియల్గా లీగల్గా తన తండ్రి అయినా తన గార్డియన్ అయినా రణ్వీర్ పేరుపైకి ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా కోరుతున్నాము అని ఒక తీర్పు ఇచ్చేస్తారనమాట జడ్జ్. ఇంకా రణ్వీర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వెంటనే అంజు దగ్గరికి వచ్చి, Anju Anju thank you thank you so much Anju, నీ వల్ల నీ వల్ల నేను కోల్పోయిందంతా నాకు తిరిగి వచ్చేసింది, thank you so much అని అంటారు. అంకుల్ నాకు ఇప్పటికీ చాలా భయంగా ఉంది అంకుల్, డాడీకి విషయం తెలిస్తే అని అంటుంది అంజు. అయ్యో పాప, నేను ఒప్పిస్తానంటున్నాను కదా, ఇప్పుడే మనం హైదరాబాద్ బయలుదేరి వెళ్ళిపోదాం రా వెళ్దామని చెప్పి ఇంకలా రణ్వీర్ చాలా అంటే చాలా హ్యాపీగా అంజుని మళ్ళీ హైదరాబాద్కి తిరిగి తీసుకువచ్చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అమర్ ఇంకా తాళం మొత్తం బ్రేక్ చేసి డోర్స్ అన్ని బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి మొత్తం వెతుకుతూ ఉంటారు. రణ్వీర్కి సంబంధించిన ఏదో ఒక ఇన్ఫర్మేషన్, రణ్వీర్ పాప ఫోటో కూడా ఈ ఇంట్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, మొత్తం వెతకాలి రాథోడ్ నువ్వు అటు వెతుకు అని చెప్పి ఇంకా డోర్స్ బ్రేక్ చేసి రణ్వీర్ ఇంట్లో వెతుకుతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి బాగి అమర్కి కాల్ చేస్తుంది. హలో ఏవండి, రణ్వీర్ పాపని తీసుకువెళ్ళారు కదా, ఆ కోర్టుకి ఎందుకు తీసుకువెళ్లారో నాకు ఇప్పుడు అర్థమైందండి. ఎందుకంటే రణ్వీర్ కన్న కూతురే అంజు అని అంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అమర్. బాగి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటారు. అవును నేను నిజం చెప్తున్నాను, నేను కన్ఫర్మ్ చేసుకొని చెప్తున్నానండి, రణ్వీర్ కూతురు మన అంజునేనండి అని అంటారు. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్. అప్పుడే కరెక్ట్గా రణ్వీర్ అంజుని తీసుకొని లోపలికి వస్తూ ఉంటారు. ఇంకా రణ్వీర్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. అంజు అమర్ని చూసిన వెంటనే డాడ్ అని వచ్చి పాపం అమర్ని హక్ చేసుకుంటుంది. ఇంకా అంజు వైపు చూస్తూ ఉంటాడు అమర్. సారీ డాడ్, నేను మీకు చెప్పకుండా వెళ్ళాను, I'm so sorry dad అని అంటుంది పాపం అంజు అయితే. ఇంకా అమర్ మాత్రం అంజుని పక్కకి పెట్టి ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట రణ్వీర్ వైపు. రాథోడ్ అంజుని తీసుకువెళ్ళు అని అంటారు. ఇంకా వెంటనే అలా పాపం తీసుకువెళ్ళిపోతాడు అంజుని రాథోడ్. ఇంకా వెంటనే రణ్వీర్ కాలర్ పట్టుకుంటాడు అమర్. ఎందుకు ఎందుకు మా జీవితాల్లోకి మళ్ళీ వచ్చావు, ఎందుకు నా అంజు జీవితంలోకి వచ్చావు అని గట్టిగా అడుగుతారనమాట అమర్. ఏంటి అమరేంద్ర గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటారు. నేను నువ్వు చెప్పేది వినడానికి రాలేదు రణ్వీర్, నిజం తెలుసుకొని వచ్చాను. నాకు తెలిసిపోయింది, అంజు అంజునే నువ్వు వెతుకుతున్న దుర్గా అని నాకు అర్థమైపోయింది అని అంటాడు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా రణ్వీర్, అమరేంద్ర గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు చెప్పేది నిజమా అని అంటారు. అదేంటి నీకు తెలియనట్టు మాట్లాడుతున్నావేంటి రణ్వీర్? ఏ రోజైతే నీ కూతురు నీ భార్యని తీసుకుని వెళ్ళిపోయింది అని చెప్పావో అదే రోజు అదే రోజు నేను కూడా పాపని దత్తత తీసుకున్నాను. ఇన్ని రోజులు మా చుట్టూనే ఉంటూ ఎందుకు నాటకాలు ఆడావు? ఎందుకు ఇదంతా చేశావు? అసలు నీ భార్య నీ బిడ్డని తీసుకు వెళ్ళిపోయిందని చెప్పాక మళ్ళీ తిరిగి తిరిగి మాకు ఆ నిజం ఎందుకు చెప్పలేదు? అసలు నీ భార్య ఎవరు? ఇదంతా ఎందుకు చేశావు అని అడుగుతారు అమర్. దీనంతటికీ కారణం నేను ఎవరో చెప్పానంటే మీరు మీరు షాక్ అవుతారు అని అడుగుతారు రణ్వీర్. చూడు రణ్వీర్, అదంతా నాకు అక్కర్లేదు. అసలు నీ కూతుర్ని నువ్వు ఎందుకు విడిచిపెట్టావో చెప్పు అని అడుగుతారు. నేను విడిచిపెట్టలేదు, తనే తీసుకువెళ్ళిపోయిందని చెప్పాను కదా అమర్ గారు. అయినా మీరిప్పుడు చెప్తుంటే నాకు చాలా చాలా వింతగా అనిపిస్తుంది. నా నా కూతురు నిజంగా అంజునా? మీరు చెప్పేది నిజమా అని అడుగుతారు అమర్ని రణ్వీర్. చూడు రణ్వీర్, నీకు కావాల్సింది నీ దగ్గరికి వచ్చింది. నువ్వు ఎంత స్వార్థపరుడువో నాకు అర్థమైంది. ఆస్తి తీసుకున్నావంతే, ఇంకొకసారి అంజు జోలికి రావాలని ట్రై చేయొద్దు, అర్థమైందా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేస్తారు అమర్. ఇంకా రణ్వీర్ మాత్రం ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. నేను ఇన్ని రోజులు చూస్తున్న అంజు నిజంగా నా కన్న కూతురు అంటే నేను నమ్మలేకపోతున్నాను. నా అంజు నా అంజు నిజంగా నా కూతురా అని చెప్పి పాపం ఎమోషనల్గా ఫీల్ అవుతాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా అమర్ అంజుని ఇంటికి తీసుకువస్తాడు. ఇంకలా మనోహరి చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా రణ్వీర్ పని అయిపోయి ఉంటుంది, అయితే నాకు డబ్బులు ఇస్తాడు, నేను సంతోషంగా ఉండొచ్చు అని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి, ఆ అమర్ అంజుని తీసుకువచ్చేసావా, ఏంటంజు చెప్పకుండా వెళ్ళిపోయావేంటి అని అడుగుతూ ఉంటుంది మనోహరి. అలాంటిదేమీ లేదా ఆంటీ అని చెప్పి ఇంకా అలా పక్క పాపం పైకి వెళ్ళిపోతుందనమాట అంజు. ఇంకా అమర్ అయితే అలా వచ్చి ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడే బాగి అమర్ దగ్గరికి వస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అమర్ దగ్గరికి వస్తారు. అమర్ ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదు నాన్న, ఆరుకిచ్చిన మాటని నేను నిలబెట్టుకున్నానని తెలిసి సంతోషపడాలో లేకపోతే నేను బాధపడాలో నాకు అర్థం కావట్లేదు అని అంటారు అమర్. ఏమైంది అమర్, చెప్పు నాన్న, ఏమైంది, ఏంటి ప్రాబ్లం అని అడుగుతారు. ఇదంతా మనోహరి డోర్ దగ్గర నుండి దొంగచాటుగా వింటూ ఉంటుంది. అమ్మా నాన్న, అరుంధతి చనిపోయే ముందు తన డైరీలో రాసుకుంది, అంజుని మేము దత్తత తీసుకున్నాం కాబట్టి అంజు కన్న తల్లిదండ్రులు ఎవరైనా తన దగ్గరికి అంజుని చేర్చమని డైరీలో రాసుకుంది. నేను ఆ కోరికని నెరవేర్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. అంజు కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ వారిని తెలుసుకున్న తర్వాత అనవసరంగా ప్రయత్నించానేనని మనసు చాలా బాధపడుతుంది అని అంటారు అమర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇదేంటి, అంజుని అడాప్ట్ చేసుకున్నారా? ఇది నిజమా కలా అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఏమైంది నాన్న అంటే అంజు అంజు వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలిసిందా అని అడుగుతారు. అమ్మ తెలీదు, కానీ నాన్న తెలిసాడు నాన్న అని అంటారు అమర్. ఇంతకీ ఎవరు అని అడుగుతారు. మనోహరి కూడా ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటుంది. అంజు వాళ్ళ నాన్న ఎవరో కాదు, రణ్వీరే అంజు వాళ్ళ నాన్న అని చెప్తారు అమర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇంకలా షాక్లో చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి. కుప్ప కూలిపోతుంది మనోహరి. ఏంటి, అంజు అంజు నా కూతురా అని జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట మనోహరి. అంజు ఇంకా తనలాగే బిహేవ్ చేస్తూ ఉండడం, అంజు ఇంకా అలా కొన్ని తింగర నిర్ణయాలు తీసుకోవడం అన్నీ గుర్తు చేసుకుంటూ ఇన్నాళ్ళు ఇది నాలా ఎందుకు ఆలోచిస్తుందా అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది, అంజు నా కన్న కూతురు కాబట్టే కొన్నిసార్లు దాని ఆలోచన నాలాగే ఉంటుంది అని మనోహరి వెంటనే అంజు దగ్గరికి వెళ్తుంది. ఇంకా అంజు అయితే అలా చాలా బాధగా ఉంటే అంజుని వెంటనే ఎమోషనల్గా హక్ చేసుకుంటుందన్నమాట మనోహరి. ఆంటీ ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు అంజు, నేనే కదా నీకు ఐడియా ఇచ్చాను, అందుకే నా వల్ల నువ్వు అమర్తో కోప్పడ్డావేమోనని, అమర్ కోపానికి బలయ్యావేమోనని బాధేసింది అని అంటుంది మనోహరి. అలాంటిదేమీ లేదాంటీ, లైట్ తీసుకోవడమే, రణ్వీర్ అంకుల్కి హెల్ప్ చేశాను, నాకు అది చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా తనైతే. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ బాగి ఇద్దరు ఇంకా రెడీ అయి కిందకి వస్తారు. అప్పుడే కరెక్ట్గా ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ బాగి రెడీ అయి కిందకి వస్తూ ఉంటే నిర్మలమ్మ సదాశివ ఇద్దరూ అమర్ దగ్గరికి వస్తారు. అమర్, మనసేమీ బాలేదు నాన్న, అంజు మీద జరిగిన వరుస దాడులు, అంజు కొన్ని గంటలు కనిపించకుండా పోవడం, ఇదంతా చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. అలాగే మన ఇంట్లో ఉన్న అల్లకల్లోలానన్నీ పోవాలి అంటే గుడికి వెళ్ళొస్తే మంచిది అని అంటున్నారు. అందుకే మనందరం కలిసి గుడికి వెళ్దాం నాన్న అని అంటుంది నిర్మలమ్మ. సరే అమ్మా వెళ్దాం అని ఇంకా అలా హ్యాపీగా అందరూ కలిసి గుడికి బయలుదేరుతారు. పాపం అంజు కూడా ఇంకా అందరితో కలిసి గుడికి వస్తుంది. ఇంకా మనోహరి మాత్రం అలా చూస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళందరూ సంతోషంగా ఉన్నారు కరెక్టే, కానీ ఇప్పుడు నేను ఏం చేయాలి? ఒకవైపు అంజు నా కూతురు అని తెలుస్తుంటే నాకు ఒకవైపు నేను చేసే తప్పు అనిపిస్తుంది, కానీ ఇంకొక వైపు నాకు అమర్ కావాలి అనిపిస్తుంది. ఖచ్చితంగా నేను బాగిని ఏదో ఒకటి చేయకపోతే అమర్ నాకు దక్కడు. అప్పుడు ముగ్గురు పిల్లల్ని హాస్టల్లో వేసేసి నేను అమర్ అంజు ఉంటాం సరిపోతుంది అని మనోహరి ఇంకా అలా ఒక క్రూయల్గా ఐడియా వేసుకుంటుంది. కరెక్ట్గా అప్పుడే అమర్ వాళ్ళైతే ఇంకలా పంతుల దగ్గరికి వెళ్తారు. ఇంకా వెళ్ళి మొత్తం అభిషేకాలు అర్చనలు అవన్నీ చేపిస్తూ ఉంటే అరుంధతి అలా చూస్తూ ఉంటుంది. స్వామి, నేను రేపు ఈ శరీరం వదిలి వెళ్ళిపోతున్నాను, కానీ నేను అనుకున్నది ఏది జరగటం లేదు. ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు స్వామి, నువ్వే ఏదో ఒక దారి చూపించు. మనోహరి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయే రోజు వస్తుందని గుప్తా చెప్పారు, కానీ అది ఎప్పుడు వస్తుందో తెలీదు. నా కళ్ళ ముందే అవి జరిగితే చూడాలి అని అనిపిస్తుంది. నా చెల్లెలు ఆయన సంతోషంగా ఉండేలా చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుని ఇంకలా దేవుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే అక్కడికి ఇంకా కొంతమంది వస్తూ ఉంటారు. ఇంకా అలా బాగి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మంగళ, రామూర్తి అండ్ కాళీ ఉంటారు. మావయ్య, నీకు బాలేదు అని పిన్ని చెప్పింది, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది బాగి. నేను నిన్ను చూడనీకే వచ్చిన బాగి, నువ్వు ఇంట్లో లేవు, వాచ్మెన్ అడిగితే గుళ్ళో ఉన్నారని చెప్పారు, నేను అమరేంద్ర గారిని కలవనీకే వచ్చాను అని అంటాడు కాళీ. ఏంటి కాళీ, నువ్వు నన్ను కలవాలనుకున్నావా? అవును, ఆ రోజు నీపై అటాక్ జరిగింది అని విన్నాను, తర్వాత నిన్ను కలుద్దామంటే కోమాలో ఉన్నావని చెప్పారు, ఇప్పుడు కోమాలోండి బయటికి వచ్చావు, నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతారు. సార్, నేను నిజం చెప్తున్నా సార్, ఆ రోజు hostel warden, orphanage hostel warden Saraswati గారిని లారీతో నేనే గుద్దినా, తర్వాత పశ్చాత్తాప పడ్డానని చెప్పా. కానీ నేను చెప్పాలనుకున్న నిజం ఏంటో తెలుసా సార్? ఆ సరస్వతి మేడంని యాక్సిడెంట్ చేయమని నాకు ఒకరు డబ్బులు ఇచ్చారు. ఆవిడ ఎవరో కాదు సార్, ఇదిగోండి ఈ మనోహరినే అని చెప్తాడు కాళీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇంకా అమర్ అలా స్టన్ అయ్యి చూస్తూ ఉండిపోతాడు. మావయ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది బాగి. నీకు తెలియదమ్మా బాగి, నిజం సార్. అది మాత్రమే కాదు సార్, ఆ అరుంధతి అరుంధతి గారిని కూడా చంపించింది ఇదిగో ఆవిడే. ఆవిడ మీ దగ్గర దాచిపెట్టిన ఇంకొక పెద్ద నిజమేంటో తెలుసా సార్? ఆవిడ రణ్వీర్ రణ్వీర్ భార్య సార్. ఈ నిజాలని నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఎందుకంటే నేను తన్ని నమ్మాను, తన్ని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ తన స్వార్థం కోసం నన్ను వాడుకుంది. ఆఖరికి ప్రాణం మీదికి వస్తుందని నన్నే పొడిచి చంపేయాలనుకుంది. తన భర్తతో కలిసి ప్లాన్ చేసి నన్ను చంపాలనుకుంది. అందుకే అందుకే నేను ఈ నిజాలన్నీ బయట ఎప్పుడెప్పుడు పెడదామా అనుకున్నా. కానీ కోమాలకు వెళ్ళిపోయానని మా అక్క చెప్పింది. కోమాలోండి సీదా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడికే వచ్చా. ఈ నిజాలన్నీ మీకు తెలిసిన తర్వాత నా ప్రాణాలు పోయినా పర్లేదు సార్, పర్లేదు. కానీ మీ మధ్యలో ఈ రాక్షసి ఉన్నంతకాలం మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు. ఈ విషయం చెప్దామనే నేను ఇక్కడి వరకు వచ్చాను. నేను తప్పు చేశాను సార్, పాపం చేశాను, నన్ను క్షమించండి అని అంటాడు కాళీ. ఇదంతా విన్న మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అమర్ మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. రణ్వీర్, అది కాదు రణ్వీర్ అని అంటారు. Shut up, just shut up. ఎందుకు చేశావు మనోహరి ఇదంతా? ఎవరి కోసం చేశావు అని అడుగుతాడు అమర్. నీకోసమే అమర్, నీకోసమే చేశాను. నాకు నువ్వు కావాలనిపించే చేశాను అమర్. అందుకే నా ప్రేమని, కన్న కూతుర్ని, తండ్రిని, వాళ్ళ తండ్రి భర్తని, నా భర్తని కూడా వదిలేసి వచ్చేశాను.
నీకోసమే వచ్చాను అమర్ అని అంటుంది మనోహరి. ఇంకా ఒక్కసారిగా మనోహరి చెంప పగల కొడుతుంది. బాగి, నీకలా మాట్లాడడానికి కొంచెం కూడా మనస్సాక్షి ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటుందా మనోహరి? ఇంత కఠినంగా, ఇంత క్రూరంగా, మూర్ఖురాల్లా ఎలా మాట్లాడుతున్నావు మనోహరి నువ్వు? అరుంధతి అక్కని చంపించేశావు, తర్వాత ఎంతోమంది ప్రాణాలు తీయాలనుకున్నావు, నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతారు ఇంకా బాగి. ఇంకా అమర్ అలా చూస్తూ, బాగి, ఇలాంటి రాక్షసులతో మాటలు అనవసరం. రాథోడ్, పోలీసులని పిలిపించు, వెంటనే మనోహరి చేసిన పాపాలకి శిక్ష పడాలి, ఆ శిక్ష కూడా ఇప్పుడే పడాలి అని అంటారు అమర్. ప్లీజ్ అమర్, నన్ను నన్ను అర్థం చేసుకో అని అంటారు. ఛా, నీ మొహం చూడాలంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది. నువ్వు ఇప్పుడు జైలుకు వెళ్ళి తగిన శిక్షను అనుభవించు. కాళీ, నువ్వు సాక్ష్యాలన్నీ చెప్పాలి అని అంటారు. సార్, ఎక్కడికొచ్చినా సాక్ష్యం చెప్తాను సార్ అని అంటారు కాళీ. ఇంకలా మనోహరిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా నిజం బయటపడినందుకు అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, నిజం బయటపడిపోయింది, నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఇప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.